టీడీపీ అధినేత చంద్రబాబుపై మంత్రి మెరుగు నాగార్జున సీరియస్ కామెంట్ చేశారు. చంద్రబాబు ప్రజల సొమ్ము దోచుకొని చివరకు జైలు పాలు అయ్యాడని ఆయన ధ్వజమెత్తారు. ఎప్పుడో ఒకప్పుడు చేసిన పాపం పండగ పోదని, చట్టానికి దొరికిన దొంగ చంద్రబాబు అంటూ వ్యాఖ్యానించారు. కాగా మంత్రి మెరుగు నాగార్జున బుధవారం తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ చంద్రబాబు జీవితమంతా అవినీతిమయం అని, చట్టాలు చంద్రబాబుకు చుట్టాలు కావంటూ విమర్శించారు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని, చంద్రబాబు ఇంకా అనేక కేసుల్లో ఇరుక్కుంటారని చెప్పారు.
కానీ ఏమాత్రం సిగ్గుపట్టలా. 45 ఏళ్ళు కోర్టుల్ని అడ్డం పెట్టుకొని అనేక నేరాలు ఘోరాలు అన్ని తప్పిదాలు చేశాడు. అయినా దొరకకుండా మేనేజ్ చేసుకుంటూ వచ్చాడు. ఈరోజు అభినవ్ వీరప్పన్లాగా కోర్టుకు దొరికిపోయాడు, జైలుకి వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. చంద్రబాబు కానీ ఆయన తీసుకొచ్చుకున్న లాయర్ కానీ వాళ్ళ టీము కానీ లేకపోతే వాళ్ళ మీడియా కానీ వాళ్ళ పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కానీ మిగిలిన వాళ్ళు ఎవరైనా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఎక్కడా చంద్రబాబు నాయుడు తప్పు చేయలేదు అని మాట్లాడటల్లా. వాళ్ళు మాట్లాడే వర్షన్ ఈ కేసు అంతా టెక్నికల్గా ప్రాబ్లం ఉంది, టెక్నికల్గా ప్రాబ్లం ఉంది, గవర్నర్ గారికి చెప్పలేదు, లేకపోతే ఇన్ టైం 24 అవర్స్ లోపు తీసుకురావాలి, ఈ హడావుడి చేసి ఈ మాట్లాడారు. కానీ ఎక్కడా చంద్రబాబు ఈ కేసులో ముద్దాయిగా ఉండడంలా, తప్పు చేయలేదు, అనవసరంగా అరెస్ట్ చేశారని చెప్పిన పాపానే పోలా. ఎందుకంటే వాళ్ళకి తెలుసు చంద్రబాబు నాయుడు దరిదాపు నిజంగా అవినీతిపరుడు కాకపోతే డైరెక్ట్గా ఇదిగో నా మీద ఎంక్వైరీ చేయండి, ఏ ఎంక్వైరీకైనా నేను సిద్ధమని చెప్పే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితిలో అతను చివరికి వ్యవస్థలన్నింటినీ అడ్డం పెట్టుకున్నాడు. అతని ఆలోచనలన్నీ ఈ 30 ఏళ్ళు అధికార దాహంతో అవినీతి, మర్డర్లు, చట్టవిరోధమైనటువంటి చర్యలు చేసుకుంటా వ్యవస్థలన్నీ మేనేజ్ చేసుకుంటూ వచ్చాడు. దాన్ని చూసుకొని ఎల్లో మీడియా విపరీతమైనటువంటి రాతలు పుంకాలు పుంకాలుగా మాట్లాడటం చంద్రబాబుని ఆకాశానికి ఎత్తడం. ఆయన చేస్తున్న తప్పు, ఆయన చేస్తున్నటువంటి అవినీతి, ఆయన చేస్తున్నటువంటి అరాచకం గురించి వాళ్ళు రాయరు. వాటిని కూడా మంచి మంచిగా చూపిస్తూ ప్రజలను మోసం చేసి మభ్య పెడుతున్నటువంటి పరిస్థితి ఇప్పటిదాకా ఈ 30 ఏళ్ల ఆంధ్ర రాష్ట్రంలో చూశాం. చివరికి ఒక ప్రక్క ఎల్లో మీడియా అయితే రెండో ప్రక్క పొలిటికల్ పార్టీలో ఉన్నటువంటి సిపిఐ నారాయణ లేకపోతే రామకృష్ణ. చివరికి ఇదంతా ఎందుకు, నిన్నగాక మొన్న వాళ్ళ భోజన గారు చంద్రబాబు నాయుడు అవినీతిలో ఊబిలో కూరుకుపోయి దొరికిన దొంగలాగా జైలుకి వెళ్తే ఆమె మాట్లాడుతుంది చంద్రబాబు సపోర్ట్గా. అంటే అన్ని వ్యవస్థలు అందరినీ మేనేజ్ చేసుకుంటా ఇబ్బిడి మిబ్బిడిగా ఈ రాష్ట్రంలో దొంగ రాజకీయం చేసినటువంటి గజ దొంగగా చంద్రబాబు మిగిలిపోయాడు.